Sir, welcome to Praja Chaitanyam. గత రెండు గత రెండు రోజుల నుంచి మనం చూస్తుంటే కదా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చూస్తుంటే కేటీఆర్ మొన్న ఢిల్లీలో చేసిన వ్యాఖ్యల్ని తీసుకుని కొన్ని పత్రికలు అన్నీ కూడా డిబేట్స్ పెడతా ఉన్నాయి.
నమస్తే అండి.
ఆ వ్యాఖ్యల్ని కేసీఆర్కిను జగన్కి కలిపి వాటిని ఎట్లా చూడొచ్చు అంటారు సార్?
ప్రధానంగా గత కొన్ని రోజులుగా కేటీఆర్ గారు మీడియాతో చిట్ చాట్స్ పేరుతో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, దాని చుట్టూ రాజకీయాలు చాలా ఆసక్తికరంగాను సంచలనాత్మకంగాను ఉంటున్నాయి. కేటీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా చాలా బాగుంటారు, సోదరుడుగానే చూస్తారు, ఆయన కూడా అన్న అని పిలుస్తాడు, ఆ గుడ్ రిలేషన్ ఉంది. కేటీఆర్ గారు లోకేష్ గారితోనూ బాగుంటాడు, గుడ్ రిలేషన్స్ మెయింటైన్ మాట్లాడుతుంటాడు. పవన్ కళ్యాణ్ గారితో కూడా కొంచెం నాకు మంచి సంబంధాలే ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చాడు. వ్యక్తిగతంగా అందరితో బాగున్నట్లే జగన్ గారిని కూడా సోదరుడుగా చూస్తాడు ఆయన. కానీ అదనంగా తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ ఓటమి తర్వాత కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒకటి, నలభై శాతం ఓట్లు ఇప్పుడు కూడా ఈ ఘోర పరాజయంలో నలభై శాతం ఓట్లు వచ్చాయంటే జగన్ హీరో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆయన ఏమి తక్కువ చేయాల్సిన అవసరం లేదు, ఆయన క్యారెక్టర్ ఆయన క్యారెక్టరు, ఆయన స్థాయి, ఆయన హోదా ఆయనకు ఉంది అనేది మొదట చెప్తున్నమాట. రెండో మాట, ఓటమిని కూడా అనూహ్యంగా చూస్తున్నాడు, ఆశ్చర్యకరంగా చూస్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి సైమల్టేనియస్గా అది కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, మాకు ఇన్ని ఇంతమంది ప్రేమ ఇన్ని ఉన్నా కూడా ఓటర్లో కనపడట్లేదు, ఏం జరిగిందో అన్న అనుమానం వ్యక్తం చేస్తూ ఆయన మాట్లాడాడు. అంటే ఈయన ఆశ్చర్యకరంగా ఓటమిని చూస్తున్నాడు, ఆయన ఆశ్చర్యకరంగా ఓటమిని చూస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు సీట్లు తక్కువ వచ్చినచ్చు కానీ ఓట్లు బలమైన పార్టీ మాది, నలభై శాతం ఓట్లు ఉన్న పార్టీ, ముగ్గురు కలిస్తే నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిస్తే వచ్చిన ఓట్లు ఒక లక్ష దాదాపు ఎనభై వేలు తొంభై వేలు ఉంటే దాదాపు ఒక కోటి ఎనభై వేలు చిలుకు ఓట్లు ఉంటే ఎనభై లక్షల దాకా ఓట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు ఉన్నాయి. దాదాపు ఇద్దరికి మధ్య తేడా యా అరవై లక్షల ఓట్లు, దాదాపు యాభై అరవై లక్షల ఓట్ల దాకా తేడా ఉన్నాయి. కానీ ముగ్గురు కలిశారు వాళ్ళు, దేశ ప్రధానమంత్రి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇక్కడ ఒకటికే నలభై శాతం ఓట్లు వచ్చాయి. కాబట్టి ఆయన ఒక గొప్ప కెపాసిటీ ఉన్నోడని చెప్పడం కోసం హీరో అనే పదం వాడుండొచ్చు. ఇది ఎందుకు చేశాడు ఇప్పుడు అనేది ఆసక్తికరంగా మారుతుంది. ఒకటి ఫ్యాక్ట్గా చూసుకున్నప్పుడు కూడా వాళ్ళకి గుడ్ రిలేషన్ ఉంది. రెండోది వారు అన్నట్టే నలభై శాతం ఓట్లు రావడం అనేది ఈ సమయంలో అంత చిన్న విషయం కాదు, ముగ్గురు కూటమి కలిసి వచ్చినా కూడా అనేది ఒక వాస్తవం. రెండోది ఏంటంటే రాజకీయ కోణాన్ని కూడా మనం విస్మరించడం. ఎందుకంటే తెలంగాణలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా రాజశేఖర రెడ్డిని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉంటారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు. రెండింటిని మనం వాస్తవాలు. కాకపోతే వీళ్ళిద్దరి మధ్య వైరే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారిని లేదా తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు అభిమానించే వాళ్ళతో దూరంగా ఉంటారు రాజకీయంగా. వాళ్ళతో దగ్గరగా ఉండేవాళ్ళు వీళ్ళు దూరంగా ఉంటారు. ఈ క్వైట్ పాలిటికల్గా ఇబ్బంది ఉంటుంది. కానీ తెలంగాణలో ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు పార్టీ లేదు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణలో పార్టీ లేదు. పార్టీ లేకపోవచ్చు కానీ పార్టీని వీళ్ళని అభిమానించే వాళ్ళు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. ఇప్పుడు అమెరికాలో కూడా ఈ రెండు పార్టీలు, కానీ వీళ్ళు అభిమానించే వాళ్ళు వేలల్లో ఉంటారు, కొన్ని సమయాల్లో లక్షల్లో కూడా కనిపిస్తారు మనకు అమెరికాలో. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళుగా బలమైన ముద్ర అనేది రెండు రాజశేఖర రెడ్డి గారు, అటు రామారావు గారు, ఇప్పుడు లైవ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారికి ఉంది. అది కొన్ని సందర్భాల్లో ఓటింగ్ కూడా మారుతుంది. కానీ తెలంగాణలో ఇద్దరు లేకపోవడం వల్ల బలమైన అభిమానులు ఉన్నారు, కానీ ఇద్దరికి పార్టీలు లేవు అక్కడ. జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి యాక్టివ్గా లేవు, పోటీలో లేరు. ఈ సమయంలో వాళ్ళు ఎవరిని ప్రేమిస్తారు, ఎవరి వెనకాల నిలబడాలి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదేళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉండడం వల్ల ఈ రెండు పార్టీలు అధికారిక నిర్ణయం తీసుకోకపోవడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో తెలుగుదేశం పార్టీ అనధికారికంగా తెలుగుదేశం శ్రేణులు రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేశాయి, కానీ అధికారిక తెలుగుదేశం పార్టీ ఏ లైన్ తీసుకోలేదు. ఇట్లాంటి సమయంలో ఎవరికి వాళ్ళు ఓట్లు ఓట్లు వేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయినాడో, ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు గారు మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారితో గుడ్ రిలేషన్ ఉంది. ఆయన అనేక సందర్భాలు చెప్పుకున్నాడు, ఒక సహచరుడుగా, ఒక నాయకుడుగా, తనను ఎంకరేజ్ చేసిన వ్యక్తిగా ఆయన పట్ల నాకు మంచి అభిప్రాయం ఉంటుంది అని మీడియా మూలంగా చెప్పాడు. ఆయన ఏమీ దాచుకోలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు ఇంకా ప్రతి ప్రతిపక్షాలు ఏమంటాయి, ఆయన మనిషి, ఆయన శిష్యుడు, ఏదో మాట్లాడేస్తాయి. కానీ ఏదైనప్పుడు కూడా సమాజంలో ఆయన చంద్రబాబు నాయుడు గారితో బాగుంటాడు. చంద్రబాబు నాయుడుతో బాగుంటాడంటే అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకం అని ముద్రపడిపోయింది. దట్ ఆయన ఒకటి రెండు సందర్భాలు వివాదాస్పద నాకు ఫోన్ చేయలేదు గెలిచినా కూడా అని కొన్ని చేసిన వ్యాఖ్యలు కూడా నాకు జగన్ గారితో దూరం ఉంది, చంద్రబాబుతో నాకు మంచి రిలేషన్ ఉందని చెప్పాడు, జగన్మోహన్ రెడ్డితో దూరం ఉందని పరోక్షంగానే చెప్పినాడు. అందువల్ల ఏమవుతుంది, ఇప్పుడు జగన్ గారిని ప్రేమించే వాళ్ళు అటు తెలంగాణలో ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఒక గందరగోళం ఉంటుంది. ఈ టైంలో కేటీఆర్ గారు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు అభిమానించే వాళ్ళు నాతో రండి అంటే కుదరదు. అందువల్ల ఓడిపోయిన స్థితిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వాస్తవం కావచ్చు ఆయన బలమైన నాయకుడని, దాన్ని ప్రజెంట్ చేయడం ద్వారా, ఓటమి పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ చూపడం ద్వారా, జగన్మోహన్ రెడ్డి గారు పాపులర్ లీడర్ అని చెప్పడం ద్వారా, ఈ ఓటమిని అనూహ్యంగా చూడడం ద్వారా ఒక సాఫ్ట్ కార్నర్ జగన్ అభిమానించే వాళ్ళు, రాజశేఖర రెడ్డి అభిమానించే వాళ్ళు కేటీఆర్ గారు పంపుతున్నారు. ఇది ఒక వాస్తవం. కే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారి పట్ల ఆయన ఆరోగ్యం బాగాలేనప్పుడు వెళ్ళి చూడడం వాళ్ళతో గుడ్ రిలేషన్ ఉంది, ఫ్యామిలీ ఫ్రెండ్లీగా. కాబట్టి జగన్ గారికి గుడ్ రిలేషన్ ఉండడం, ఈ సమయంలో ఆయన జగన్ గారిని అప్రిషియేట్ చేయడం, అక్కడ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారితో బాగున్నారు, ఇక్కడ షర్మిల గారిని ఎంకరేజ్ చేయడం ద్వారా పదే పదే ఇక్కడ జగన్ అభిమానించే వాళ్ళు ఇరిటేట్ అవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ గారు భవిష్యత్తులో దాని ఆ నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి రాజకీయ గుడ్ రిలేషన్ ఉంది, రాజకీయ అనుబంధం కూడా ఇందులో కనిపిస్తుంది. కాబట్టి కేటీఆర్ గారి వ్యాఖ్యలు ఖచ్చితంగా తెలంగాణలో రాజకీయ ప్రేరేపితం ఉంది. The same time రియాలిటీకి కూడా వారు చెప్పిన వ్యాఖ్యలు దగ్గరగానే ఉన్నాయి. హీరో అట్లాంటిది పదజాలాలు ఎలా ఉన్నా ఆయన బలమైన నాయకుడు. ఈ రోజు కూడా ఓడిపోవడం కూడా అనూహ్యంగా కూడా చూసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి రియాలిటీకి దగ్గరగా చెప్తున్నాడు, పొలిటికల్ స్కెచ్ కూడా ఉంది అనేది మనకి ఈ విషయంలో అర్థమవుతుంది.
సార్, అదే అంశంలో చూస్తే కనుక ఏమన్నా క్యాస్ట్ ఈక్వేషన్లు ఏమన్నా వర్కౌట్ చేస్తున్నారంటారా సార్?
అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ రాజకీయాల్లో ఎప్పుడూ ఉంటాయి. అదనంగా మీరు మొదట అడిగిన ప్రశ్నలో వచ్చేది ఇప్పుడు కొన్ని ఆంధ్రప్రదేశ్లో రాజకీయం కేంద్రంగా నడుస్తున్న కొన్ని మీడియా సమస్యలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా విభేదించే మీడియా సమస్యలు దీనిపైన తీవ్రమైన చర్చ, తీవ్రమైన అలజడి చేస్తున్నాయి. అంటే ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా ఒక బలమైన ఓటింగ్తో ఉండాలనేది ఒక వాస్తవం, దాన్ని ఎవరు కాదనలేరు. కాబట్టి ఆయన అభిప్రాయంగా హీరో ఇట్లాంటి పదాల పట్ల ఎవరికైనా భిన్నాభిప్రాయం ఉండొచ్చు, కానీ ఆయన్ని బలమైన నాయకుడిగా చెప్పడంలో తప్పే ఉంది. రెండోది, జగన్మోహన్ రెడ్డితో గుడ్ రిలేషన్స్ తప్ప పెద్ద విషయం పట్టించుకోవాల్సిన అవసరం లే. కానీ కేటీఆర్ గారిని ఇంతకుముందు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళని, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వాళ్ళని, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారితో బాగుంటారు, ఆంధ్రప్రదేశ్ షర్మిల గారిని ఎంకరేజ్ చేస్తూ జగన్ ఇబ్బంది పెడుతున్నాడు అనే అభిమానించే వాళ్ళు ఎవరైతే ఆలోచించే వాళ్ళు ఉంటారో వాళ్ళు కొంచెం జగన్ గారితో పాజిటివ్గా ఉంటే మన వైపు వస్తారనే వ్యూహం ఏదైతే కేటీఆర్ గారికి ఉందో ఆ వ్యూహం ఎప్పుడు నెరవేరుతుందంటే ఈ మీడియా ఛానల్ వల్ల నిర్ణయిస్తుంది. ఆ మీడియా ఛానల్ ఏం చేస్తున్నాయి, కొన్ని మీడియా ఛానళ్ళు డిబేట్లు పెట్టి కేసీఆర్ని ఫస్ట్ తిడుతున్నారు. తిడుతున్నారంటే విమర్శిస్తున్నారు. కేసీఆర్ గారు ఎట్లాంటి స్వభావం ఉందో జగన్ గారిది అదే స్వభావం, ఇద్దరికి సైమిల్టుంది. ఆయన ఓడిపోయినాడు, ఈయన ఓడిపోయినాడు, ఆయన జనాన్ని గలవడు, ఈయన జనాన్ని, ఇట్లా విపరీత పోకలతో చర్చ పెడేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, కేసీఆర్ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి మంచి రిలేషన్స్ ఉన్నవాళ్ళు అని చెప్పడం ద్వారా కేటీఆర్ గారి లక్ష్యం నెరవేరింది. ఇప్పుడు కేటీఆర్ గారు ఏమంటారు, జగన్ గారు ప్రేమించే వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు తెలంగాణలో గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటేశారు అనేక కారణాలు ఇచ్చా. అట్లాంటి వాళ్ళు ఈరోజు మీరు కేసీఆర్ జగన్ ఒకటే అని మీరు చెప్పడం ద్వారా ఏమవుతుంది, ఖచ్చితంగా ఆ అభిమానులు ఉండేవాళ్ళు రేపు బీఆర్ఎస్ వైపు మళ్ళుతారు. ఇదే కేటీఆర్ గారి వ్యూహం. అది ఆయన కష్టపడాల్సి వస్తూ ఉంది. వీళ్ళు సులభంగా తిట్టడం ద్వారా నెరవేర్చేస్తున్నారు. కాబట్టి కేటీఆర్ గారిని యొక్క కళ అయితే ఉందో అది కేసీఆర్ గారిని తక్కువ చేసి మాట్లాడడం, కేసీఆర్ గారికి జగన్ గారికి పోలిక చేసి మాట్లాడడం ద్వారా ఆ మీడియా కేటీఆర్ గారి కళను నెరవేర్చే పని చేస్తూ ఉంది. ఇది వాళ్ళు ఏ ఏ ఆలోచనతో పెట్టినా, ఏ ఉద్దేశంతో పెట్టినా కేటీఆర్కి లాభం జరిగే ఉద్దేశమే ఉంటుంది. రెండో పాయింట్ మీరు అన్నట్టు క్యాస్ట్ ఈక్వేషన్స్, ఖచ్చితంగా క్యాస్ట్ ఈక్వేషన్ ఉంటుంది. తెలంగాణలో కూడా లాస్ట్ టైం గతంలో రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే చాలా మంది కేటీ కేసీ కేసీఆర్ గారికి ఓటేశారు, కులం కావచ్చు ఏమైనా కావచ్చు. కానీ రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి అట్లా వేయలేదు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రెడ్డి కమ్యూనిటీ కూడా తెలంగాణలో ఏకోన్ముఖంగా రేవంత్ రెడ్డికే అనుకూలంగా చేసింది. అది ఒక వాస్తవం. తెలుగుదేశంతో ఆయన బాగున్నా కూడా, ఎందుకంటే తెలుగుదేశం ఓట్లు రానిలే, అన్ని ఓట్లు రానిలే అనుకుంటాడు. తెలుగుదేశం డైరెక్ట్గా ఆయనకి బ్యానర్లు పెట్టి సపోర్ట్ చేసినారు, ఆయన కూడా పెద్ద పట్టించుకోవాలి. కానీ పవర్లోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పవర్లోకి రావడం వల్ల ఇద్దరు వ్యవహరిస్తున్న తీరు అంటే గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం ద్వారా ఒక సాఫ్ట్ కార్నర్, అంటే చంద్రబాబు నాయుడు గారితో రేవంత్ రెడ్డి బాగున్నారు. అట్ the same time ఆంధ్రప్రదేశ్లో అంతవరకే ఉంటాడు, పెద్ద పట్టించుకో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో కలిశారు. ఇక్కడ పదే పదే శర్మిల గారి మీటింగ్లకి ఆయన రావడం, ఈమె పిలవడం, ఆయన రావడం ద్వారా ఒక ఇరిటేటెడ్ క్యారెక్టర్ క్యాండి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న తీరు పట్ల వస్తుంది. ఇక్కడ రావడం సహజంగా రెడ్లు రెడ్లతో బాగుండదు, ఎస్సీ ఎస్టీలు కూడా ఇట్లాంటి అభిప్రాయం, జగన్ ప్రేమించే హార్డ్ కోర్లందరూ ఇట్లాంటి అభిప్రాయంకి వస్తారు ఏపీలో. దీనికి రేవంత్ రెడ్డి గారు కారణం అంటే ఆ క్యాస్ట్లు అంతా అక్కడ కూడా ఉంటే ఏమవుతుంది, బాగా కాంగ్రెస్కి బలమైన కులం ఈ రోజు కూడా తెలంగాణలో రెడ్లు, దళితులు. ఆ రెండిట్లో ఉన్న ఎంత కొంత ఎంతైతే అంతమంది జగన్ని ప్రేమించే వాళ్ళు ఉంటారో వాళ్ళు కాంగ్రెస్కు దూరం అయితే అది ఖచ్చితంగా పెద్ద అసర్ట్ రేవంత్ రెడ్డికి అవుతుంది. ఇది ఎప్పుడు గమనంలో అవుతుందంటే కొంత టైం పడుతుంది. ఎప్పుడైతే ఆ మీడియా ఛానల్ కూర్చొని కేసీఆర్ గారిని జగన్ని పోలుస్తూ చులకన చేస్తూ మాట్లాడడం ద్వారా కేటీఆర్ గారు అయితే కలగంటున్నాడో, లక్ష్యం పెట్టుకున్నాడో ఆ లక్ష్యాన్ని కేటీఆర్ గారి ప్రయత్నాల కన్నా వాళ్ళు చేసే డిబేట్లు ఏ ఉద్దేశంతో చేసినా సానుకూలంగా ఫలితం వచ్చేది. ఆ రకంగా మీరు చెప్పినట్టు కులము పనిచేస్తుంది, ఆ డిబేట్ల ప్రభావం కూడా కేటీఆర్ గారి కళని తొందరగా నెరవేర్చేదానికి ఒక అవకాశం ఉంటుంది.
సార్, ఇంకో ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక ఇప్పుడే ఒక తీర్పు వచ్చింది సార్. హైకోర్టు ఏదైతే టీడీపీ పార్టీ ఆఫీస్ మీద అరెస్ట్ చేసే అవసరం లేదు అని చెప్పి, అది ఎట్లా చూడొచ్చు సార్?
సహజంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు ఎన్టీఆర్ ట్రస్ట్ పేరుతో నడుస్తున్నటువంటి తెలుగుదేశం కేంద్ర కార్యాలయం అమరావతిలో డీజీపీ ఆఫీస్ పక్కన ఉంటుంది, అక్కడికి వెళ్ళి కొంత ఫర్నిచర్ ధ్వంసం చేయడం, అటాక్ చేయడం జరిగింది. దాంతకుముందు వాళ్ళ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి చేసినటువంటి పరుష పదజాలానికి రియాక్షన్గా అది వెళ్ళినట్టుగా మనం ఆ రోజు చూశారు. కానీ ఏదేమైనప్పుడు కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రోద్బలంతో వెళ్ళారా లేదా అన్నది పోలీస్ కేసు పెట్టారు, విచారణలో తేలనివ్వండి. కానీ అట్లా పోవడం అయితే కరెక్ట్ కాదు, ఎందుకంటే పార్టీ ఆఫీస్ మీద పోవాల్సిన అవసరం లేదు. ఆ ప్రతినిధి తప్పు చేస్తే ఆ ప్రతినిధిపై చర్య తీసుకోవచ్చు, కానీ ఆయన ఆఫీస్లో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఆఫీస్కి పోవడం అనేది అన్డెమోక్రటిక్. దాన్ని ఖచ్చితంగా ఆ రోజు కూడా తప్పు పట్టాం, ఈ రోజు కూడా అదే అభిప్రాయంతో ఉంటాం. ఈ నేపథ్యంలో ఈ కేసులు రెండు రకాలు చూడాలి. అక్కడ ఎవరైతే దాడిలో పాల్గొన్నారో అది సీసీ కెమెరాలు దొరికారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసినట్టున్నారు. అయితే దీనికి కొనసాగింపుగా అప్పిరెడ్డి ఎవరైతే ఎమ్మెల్సీ పార్టీ కార్యాలయం ఆఫీస్ నిర్వహిస్తున్నాడో ఆయన కూడా దీంట్లో ముద్దాయిగా చేశారు ఫస్ట్. ఇది ఆయన పాత్ర ఎంత ఉందనేది ఇంకా పోలీస్ విచారణలో తేలాలి, ఎందుకంటే ఆయన ఆఫీసు కోఆర్డినేట్ చేస్తాడు కాబట్టి ఆయన వీళ్ళని పురమాయించాడు. ఆయన నేరుగా పాల్గొనలేదు కానీ ఆయనే దగ్గరుండి ఇవన్నీ చేయించాడు అనేది బేసిక్గా నాకు తెలిసినంత వరకు వాళ్ళ యొక్క అలిగేషన్స్గా ఉండొచ్చు. దానికి ఏ ఆధారం తెలియదు. ఆ టైంలో అక్కడ దాడి చేసిన వాళ్ళు, ఇక్కడ మన అప్పిరెడ్డి గారి ఫోన్కి ఏమైనా కాన్స్ట్రక్షన్స్ ఉన్నాయా మనకు తెలియదు. ఆ టెక్నికల్గా ఆ పోలీస్ విచారణలో తేలాలి. కాకపోతే ఆయన ఆఫీస్ ఇన్ఛార్జి గుంటూరుకు చెందిన వ్యక్తి, లోకల్ వ్యక్తి కాబట్టి ఆయన చేయించాడనే ఆరోపణకు వాళ్ళు చేస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే పైన కూడా పెట్టున్నట్టున్నారు. బట్ ఒక ఒక యాంగిల్ అయితే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా ఇక్కడ ఈ కేసులో తీసుకొస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. అంటే ఆయన కుట్రదారుడుగా చేర్చే ప్రయత్నం, అంటే ఆయన సలహా మేరకు చేశారని. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి పైన ఏదైతే అలిగేషన్స్ వస్తున్నాయో ఇది వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో మనకు తెలియదు. కుట్రదారుడు అంటే ఆ లింక్ సెట్ కావాలి మనకు. ఆయన వైసీపీ, ఈయన వైసీపీ, పోయిన వాళ్ళు వైసీపీ అభిమానులు అనేసి చట్టం ముందు కుదరదు. కాబట్టి ఆ కుట్రదారుడు అంటే దానికి తగిన ఆధారాలు ఉండాలి. కాబట్టి నాకున్న అవగాహన మేరకు, నాకు సమాచారం లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడో లేదో విచారణ తేలుతుంది. బట్ అయ్యో టెక్నికల్గా కోర్టుల ముందు మాత్రం రామకృష్ణారెడ్డి గారు ప్రూవ్ చేయడం అనేది సాధ్యం కాదు. నాకు ఆయన సంబంధాలు ఉంటాయా లేదా అనేది అనుమానం కూడా ఉంది. సంబంధాలు ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కూర్చొని, ముఖ్యమంత్రి గారు కూర్చొని ఇంకా పార్టీ ఒకే పార్టీ అందరూ కలిసి చేశారని అనుకోలేము. అనే స్థాయిలో ఇది జరుగుంటుందా అనేది నాకు అనుమానం, జరుగుండకపోయిండొచ్చు అనుకుంటున్నాను. టెక్ని ఈ కేసులో రామకృష్ణారెడ్డి గారి పేరు చేర్చడం ద్వారా ఈ కేసు నిలబడుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు వైసీపీ లీడర్ కాబట్టి, మంగళగిరిలో ఉంటారు కాబట్టి, ఆయన అప్పిరెడ్డి గారు ఆయన ఆయన ఆయనతో ఉంటాడు కాబట్టి, అంటే ఇప్పుడు అప్పిరెడ్డి గారు పార్టీ ఇన్ఛార్జి, ఈయన ప్రజా సంబంధాల సలహాదారుడు. సహజంగా పార్టీ అభిప్రాయాలు ఆయనతోనే పంచుకుంటుంటాడు, ఆయన ద్వారా డైరెక్షన్ వస్తూ ఉంటుంది కాబట్టి ఉండొచ్చు. అంటే రామకృష్ణారెడ్డి గారు పాత్ర దీంట్లో చూడాలి పోలీసులకి ఏ ఆధారాలు ఉన్నాయో. బట్ అంత సులభంగా ఈ విషయంలో రామకృష్ణారెడ్డి గారిని ఇన్వాల్వ్ చేయడం అనేది సాధ్యం కాకపోవచ్చు అనుకుంటున్నాను. ఒకటి, మీరు కోర్టు, నేను ఉత్తర్వులు చూడలేదు, బట్ మీ ఇచ్చిన సమాచారం ప్రకారం కోర్టు అరెస్టులు చేయాల్సిన అవసరం లేదు అని, అంటే అరెస్ట్ వారెంట్ ఏదో ఇచ్చినట్టున్నారు, విచారించి చేయొచ్చు. నేను అది కోర్టు తీర్పు కూడా అప్రోప్రియేట్. సహజంగా ఏ కోర్టు అయినా ఇదే ఇస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, రామకృష్ణారెడ్డి గారు వైసీపీయే, అప్పిరెడ్డి గారు వైసీపీయే, పోయిన వాళ్ళు వైసీపీ అభిమానులే, కాబట్టి అందరూ దొంగలు అంటే కుదరదు, అవి అయ్యే పని కాదు. కాబట్టి రామకృష్ణారెడ్డి గారు ఇందులో పాత్ర ఉందని మీరు భావిస్తే తగిన ఆధారాలు చూపాలి. ఆధారాలు చూపకుండా మేము అనుమానిస్తున్నాం కాబట్టి ఆయన పార్టీ కాబట్టి అంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? కాబట్టి రామకృష్ణారెడ్డి గారు కానీ ఇతరులు కానీ దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారని మీరు భావించదలుచుకుంటే మీకు అనుమానం ఉంటే తగిన ఆధారాలు చూపాలి. ఆధారాలకు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆన్ రికార్డు ఉన్న ఆధారాలు చూడొచ్చు, మీరు అధికారంలో ఉన్నారు, ఆయన అధికారంలో కూడా లేడు, ఒకవేళ సాక్ష్యాలు ఏమన్నా పాడు చేస్తారనుకుంటే. కాబట్టి రామకృష్ణారెడ్డి గారు కుట్రదారుడుగా నిరూపించే తగిన సాక్ష్యాధారాలు మీరు అధికారికంగా నిరూపించడం కోసం రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు. బహుశా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఆయన్ని విచారించవచ్చు, లేకపోతే నేరుగా మీరే పోయి కూడా ఆయన విచారించి ఆయనకున్న సమాచారం, మీకున్న అనుమానాలు, మీకున్న ఆధారాలు చూపిస్తే ఆయన ఇచ్చే వివరణ బట్టి యాక్షన్ తీసుకోవచ్చు. కాబట్టి దీనికి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సజ్జల గారిని అరెస్ట్ చేస్తే తప్ప కుట్రదారులు ఎవరో బాధ్యులు ఎవరో తెలియ తెలుసుకోలేనంత పరిస్థితి కాదు. ఎందుకంటే నేరం సూటిగా ఉంది, ఆ సమస్య సూటిగా ఉంది, మీరు తగిన ఆధారాలు చెప్పడం కోసం అరెస్ట్ చేయి జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి కోర్టు బహుశా అరెస్ట్ చేయదు. తగిన ఆధారాలు చూపితే మాత్రం కోర్టు ఆ వెసులుబాటు ఇవ్వదు. నాకు తెలిసి దీని కోర్టు తీర్పు అప్రాప్రియేట్గానే ఉంది. సహజంగా ఇట్లాంటి తీర్పే వస్తుందని నేను కూడా అనుకున్నాను. బట్ రామకృష్ణారెడ్డి గారిని ఈ కేసులో ఉండడం అనేది అంత సులభం కాదు.
ఇప్పుడు పార్టీలో చూస్తే కనుక కీలక నాయకుల్ని రీషఫుల్ చేసి మళ్ళీ కొత్త బాధ్యతలు ఇచ్చేవారు ఇచ్చేది ఏమన్నా అవకాశం ఉందంటారా సార్?
నిస్సందేహంగా పార్టీ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ పార్టీనైనా లైవ్లో ఉన్న పార్టీలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్ని మార్పులు చేశారు అధికారంలో ఉన్నప్పుడే. ఇప్పుడు అధికారంలో ఓడిపోయిన కారణంగా ఖచ్చితంగా వచ్చిన ఆరోపణలు, విమర్శలు, మంచి చెడ్లపైన రివ్యూ జరుగుతుంది కదా. ఆ రివ్యూ జరిగినప్పుడు కొంత సమర్థత ఉండే వాళ్ళని ఇంకా బెటర్గా సమర్థ ఉండే వాళ్ళని తీసుకుందాము, లేదా కొత్త మార్పులు చేస్తున్నారంటే కొంచెం ఉత్సాహం పార్టీ నాయకత్వంలో వస్తుంది. మరి అధికారంలో ఉన్నప్పుడైతే ఎమ్మెల్యేలకు వాళ్ళందరికీ ఇక్కడ అన్ని ఏరియాల పాత, ఇప్పుడు చాలా మంది ఓడిపోయి ఉన్నారు, కొన్ని ఉన్నారు కాబట్టి హెడ్ క్వార్టర్లో ఉండొచ్చు, చేసుకోవచ్చు. కాబట్టి దాన్ని బట్టి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మార్పులు చేర్పులు ఉంటాయి అనుకుంటున్నాను. అప్గ్రేడ్ చేయడం, ఇంకా కొంతమందిని ఉన్న వాళ్ళని కొనసాగిస్తూనే కొత్త వాళ్ళని తీసుకోవడం, ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఓడిపోయిన సందర్భంలో ఘోర పరాజయం భారీ మార్పులు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అది రాజకీయ పార్టీలో ఒక సహజమైన పరిస్థితి తప్ప అది ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు. అట్లాంటి పరిస్థితులు వైసీపీలో కూడా ఉండే అవకాశం ఉంటుంది.
సార్, ఇది మీరు తెలంగాణ విషయంలోకి వస్తే కనుక ఇప్పుడు కేసీఆర్, జగన్ ఇద్దరు కూడా ఒకే ఓటమికి ఓటమికి గురయ్యారు. ప్లస్ వీళ్ళిద్దరు కోలుకునే పరిస్థితి ఎంతవరకు ఉంది? ప్లస్ ప్రజల్లో ఏదైతే ఉందో ఎట్లా ఉంది సార్ వీళ్ళిద్దరికి?
అంటే జగన్ గారైనా చంద్ జగన్ గారైనా కేసీఆర్ గారైనా కాంగ్రెస్ అయినా ఎవరైనా ఓడిపోయిన వాళ్ళు గెలవాలనుకున్న పార్టీల క్రైటీరియా ఏంటంటే రెండు ఉంటాయి. ఒకటి, అధికారంలో అప్పటికే ఉన్నటువంటి వాళ్ళ యొక్క మీద పరిపాలన తీరుతెన్నులు చాలా ఇంపార్టెంట్. అధికార పార్టీ మీద వ్యతిరేకత వచ్చిందనుకోండి, ప్రతిపక్షం యొక్క పరిస్థితిని బట్టి చూడకుండా ఓట్లేసేస్తారు ప్రతిపక్షానికి. అధికార పార్టీ కొంత కాంట్రవర్షియల్ లేకుండా హుందాగా పరిపాలించి నాట్ బ్యాడ్గా అనుకున్నారనుకోండి, అప్పుడు ప్రతిపక్షం ప్రతి వ్యతిరేకతను ఎట్లా స్కోర్ చేసుకుంటుంది, వ్యూహాలు ఎట్లా రచిస్తుంది అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. అధికార పార్టీ పట్ల ఒక పాజిటివ్ ఒపీనియన్ ప్రజలకు ఉండిందనుకోండి, ఆ ప్రతిపక్షం ఏం చేసినా ఏం చేయలేరు. కాబట్టి జగన్ గారి భవిష్యత్తు, కేసీఆర్ గారి భవిష్యత్తు, కేంద్రంలో రాహుల్ గాంధీ గారి భవిష్యత్తు కూడా మోడీ గారు అనుసరించే విధానం, అక్కడ కేటీఆర్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అనుసరించే విధానం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చే వ్యవహార శైలి బట్టే వీళ్ళ భవిష్యత్తు ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. బ్రహ్మాండంగా పరిపాలించారనుకోండి, వీళ్ళు ఏం చేసినా గెలవలేరు. పర్వాలేదు అనుకునే పద్ధతిలో ఉన్నారనుకోండి, అప్పుడు ప్రతిపక్షం వ్యూహాత్మకంగా వేసే అడుగులు నిర్ణయిస్తాయి.
ఈ ప్రభుత్వం బాగలేదని అభిప్రాయంకి వచ్చేసారు అనుకోండి, ప్రతిపక్షం ఎట్లా ఉందో సంబంధం లేకుండా ప్రతిపక్షం గెలిచిపోతుంది. ఇప్పుడు నిజానికి జనసేనకి గ్రాస్ రూట్ లెవెల్లో పెద్ద యంత్రాంగం లేదు, కానీ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచిపోయినారు. అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది, వాళ్ళకి సానుకూలంగా మారిపోయింది. ఇది కూడా ఉంటాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉంటాయి. అయితే వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉండొచ్చు? ఆశాజనకంగా ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ గారికి ఒక ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చున్నాయి, ఇక్కడ జగన్ గారికి నలభై శాతం ఓట్లు వచ్చున్నాయి. ఇంకా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి కూటమికున్న మధ్య వ్యత్యాసం ఎంత? పదహైదు పదహారు శాతం. ఎనిమిది శాతం తేడా వచ్చేస్తే ఉల్టా అయిపోతుంది. సంవత్సరానికి one and one point five percent ఓట్లు తేడా వచ్చేసిన అధికార పార్టీ ఉంటాయి. లేదా ఆ కూటమి ముగ్గురులో ఒకరు బయటకు వచ్చేసిన, బీజేపీ బయటకు వస్తే పెద్ద అద్భుతాలు జరగవు, కానీ ఒకళ్ళు జనసేన బయటకు వచ్చేసిన అప్పుడు కూడా ప్రాబ్లం వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా అనేక పరిణామాలు బట్టి ఆంధ్రప్రదేశ్లో ఆధారపడి ఉంటుంది. కానీ ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి బలమైన ఓటింగ్ ఉంది కాబట్టి వైసీపీ వ్యవహరించే తీరు బట్టి కూడా ఉంటాయి. వైసీపీ బలంగా ప్రతిపక్ష పాత్ర పోషించడం, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ చేసే మంచి చెడ్ల ఆధారంగా జగన్ గారి భవిష్యత్తు, వైసీపీ భవిష్యత్తు ఉంటుంది. తెలంగాణలో కూడా ఒక అనుమానం ఏమొస్తుందంటే బీజేపీ యాక్టివేట్ అవుతా ఉంది. అంటే బీజేపీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొంత వీక్ అవుతా ఉంది అనేది కనపడతా ఉంది. ఎందుకంటే గెలిచిన వంద రోజులు జరిగిన ఎన్నికల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసినారు. అది నిజానికి అసాధారణం. గెలిచిన వంద రోజుల్లో మంచి జూబిలేట్ మోడ్లో ఉండాలి అధికార పార్టీ, ఎందుకు అట్లా జరుగుతుంది. ప్రధానంగా వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమి నెరవేరుతాయని మనం ఏం అనుకోలేము. ఇప్పటికీ వంద రోజులు అనిందని ఆగస్టు పదహైదు ఛాలెంజ్ చేసుకుంటున్నారంటే సాధ్యం కదా. ఫైనాన్షియల్ స్టేటస్ ఇచ్చా. ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీలు ఏమి అన్ని అమలు కావట్లేదు, వెనక్కిపోతారు అంటున్నారు. తెలంగాణలో కూడా అట్లాంటి పరిస్థితి వచ్చింది అనుకోండి, లేదా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు స్వహ స్వభావం వచ్చా ఈ గ్రూప్ తగాదులు వచ్చాయనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఓడిపోతుంది. అట్లాంటి దశ వచ్చినప్పుడు కేసీఆర్ గారికి ఉన్న ప్రధాన సవాలు బీజేపీ కూడా యాక్టివ్ ఉంది. ఇప్పుడు బీజేపీ యాక్టివ్ ఉండి కేటీ కేసీఆర్ గారు యాక్టివ్ అనుకో, ఓట్లు చీలిపోతాయి. కాబట్టి అంటే పర్వాలేదని పరిపాలన చేస్తే ఇట్లాంటి పరిణామాలు అవుతాయి. కానీ తీవ్ర వ్యతిరేకత వస్తే మాత్రం ఎవరో ఒకరు తీసుకుంటారు. బీజేపీ దేశవ్యాప్తంగా బలహీన పడేదాన్ని బట్టి బలపడేదాన్ని బట్టి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనప్పుడు కూడా తెలంగాణలో అనేక అంశాలు ఆధారపడి ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం జనసేన లాంటి పార్టీలు బయటకు వచ్చేసినా, లేదా వాళ్ళు వ్యతిరేకత మొదలెట్టినా బలమైన పార్టీ ఒకే ఒక ఆధార ప్రతిపక్షం, ఇంకెవరు దరిదాపులో లేరు. కాబట్టి అధికార పార్టీలో తేడా వచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి గెలవడం పెద్ద విషయం కాదు.
తెలంగాణలో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి సార్?
నాకు తెలిసి ఆ అవకాశాలు లేవు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు రేవంత్ రెడ్డి గారితో కంఫర్ట్గా ఉన్నారు, అదొక వాస్తవం కదా. కాబట్టి ఈ పరిస్థితుల్లో వాళ్ళు కంఫర్ట్గా ఉన్న తెలుగుదేశం అభిమానించే వాళ్ళు ఇంకో దారి తీసుకోరు. రెండో అంశం, బీజేపీ జనసేన కలిసి ఆడ పోటీ చేసే పరిస్థితి తెలుగుదేశం ఉంటుందని మన ఎన్నికల్లో లేదు కదా, వీళ్ళు కలవాలనుకున్నప్పుడు కూడా లేరు. కాబట్టి అది ఆ పరిస్థితులు ఉంటాయని నేనైతే అనుకోవట్లేదు. కాబట్టి తెలుగుదేశం అదేవిధంగా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ముఖ్యమంత్రిగా మార్పులు చేర్పులు జరిగితే నేను చెప్పలేనులే, కానీ ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన పట్ల తెలుగుదేశం శ్రేణులో సాఫ్ట్ కార్నర్ ఉన్నప్పుడు ఈ దశలో చంద్రబాబు గారు అక్కడ రాజకీయాలు చేస్తారని నేనైతే అనుకోను.
Right sir, thank you for joining us.